నమస్తే మిత్రులారా, DSC schedule వచ్చిన తర్వాత ప్రతి ఆస్పిరెంట్స్ కూడా టెన్షన్ టెన్షన్ టెన్షన్లో ఉన్నారు. అటెన్షన్ రావడం లేదు సార్ అని చాలామంది చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మన దగ్గర ఉన్నటువంటి ఈ సమయాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ని ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు, నీవు కాకుంటే ఇంకెవరు. ఈ DSCలో జాబ్ సాధించాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు. ఈ క్షణమే మధుర క్షణాలుగా మారిపోవాలి అంటే నీ ప్రిపరేషన్ సాగిపోవడమా ఆగిపోవడమా ఆలోచించుకో మిత్రమా. DSC పరీక్షకు చివరి క్షణంలో పాటించే బెస్ట్ టిప్స్ ఇవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి ఒక ట్వంటీ డేస్ కావచ్చు, ఫిఫ్టీన్ డేస్ కావచ్చు, టెన్ డేస్ కావచ్చు, అప్పుడు మనం చేయాల్సినటువంటి ప్రిపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఏ సబ్జెక్ట్ను మొదట పూర్తి చేయాలి అనేటువంటిది ఒక్కసారి మనం గమనించినట్లయితే మెయిన్గా DSCకి సంబంధించినటువంటి కాంటెంట్ అయితే నలభై నాలుగు మార్కులు ఉంటాయండి. దానిని ఫస్ట్ పూర్తి చేయండి, దానికి రివిజన్ బాగా చేయండి. కాంటెంట్లో పట్టు సాధిస్తేనే మనకు ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. కాబట్టి కాంటెంట్ను ఒక రెండు మూడు సార్లు తరోగా ప్రిపేర్ కండి. మొదట అది పూర్తి చేసిన తర్వాతనే వేరే సబ్జెక్టుకు వెళ్ళండి. తర్వాత మెథడ్కి సంబంధించినటువంటి పదహారు మార్కులు ఉంటాయండి. కాంటెంట్ తర్వాత మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సినటువంటి దేనికంటే మెథడ్ కండి. మెథడ్కు పదహారు మార్కులు ఉంటాయి. కాంటెంట్ మెథడ్కి సంబంధించినటువంటి ఈ సిక్స్టీ మార్క్స్ ఎవరైతే తరోగా చేయగలుగుతారో, ఎవరైతే రివిజన్ ఎక్కువ చేయగలుగుతారో, ఎవరైతే ప్రాక్టీస్ బిట్స్ ఎక్కువ చేయగలుగుతారో తప్పకుండా వాళ్ళకే ఉద్యోగం అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా దీని తర్వాత పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషన్ అనేటువంటిది మనకు టెన్ మార్క్స్ ఉంటాయండి. కాబట్టి పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషన్ కూడా దీని తర్వాత ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది మీరు ఇంతకుముందు ఏదైతే చదివారో అది మాత్రమే చదవండి, కొత్త అంశాలు చదవకండి. ఒకవేళ సమయం లేదు అనుకుంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీరు చదవకున్నా పర్వాలేదండి. Just half an hour one hour చదివితే సరిపోతుంది ఈ టెన్ మార్క్స్ కోసం. ఎందుకంటే నువ్వు ఎంత చదివినా వస్తుందో రాదో తెలియనటువంటి ఈ యొక్క జీకే అండ్ కరెంట్ అఫైర్స్కు పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషన్ కావచ్చు, మెథడ్ కావచ్చు, కాంటెంట్లో ఆ సమయాన్ని కేటాయిస్తే ఇంకా ఎక్కువ మార్కులు అనేటువంటిది మనము సాధించవచ్చు. టీచర్ జాబ్ పక్కా రావాలంటే మనం తప్పకుండా చేయాల్సినవి చేసి తీరాల్సింది ఏంటంటే ఒకటి ఫస్ట్ రివిజన్. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత పట్టుదల వస్తుంది. అన్నిసార్లు మనకు సబ్జెక్ట్ పైన కమాండింగ్ పెరగడానికి రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత ప్రాక్టీస్ ఎగ్జామ్స్, మనము రివిజన్ చేయడము, ప్రాక్టీస్ ఎగ్జామ్ రాయడము, ప్రాక్టీస్ ఎగ్జామ్లో మనకు తక్కువ మార్కులు ఏ సబ్జెక్టులు అయితే వస్తున్నాయో అక్కడ మళ్ళీ రివిజన్ చేయడం అనేటువంటిది, సెల్ఫ్ అసెస్మెంట్ అనేటువంటిది చేసుకుంటే తప్పకుండా మనకు బూస్టింగ్ అవుతుంది, తప్పకుండా ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎన్ని గంటలు చదువుతున్నాము అనే దానికంటే ఎన్ని గంటలైనా చదవగలుగుతా అనేటట్టుగా నీ మనసును మార్చుకోవాలి. మార్చుకొని అన్ని గంటలు కష్టపడి తప్పకుండా మనం చేయాల్సింది రివిజన్, అదేవిధంగా ప్రాక్టీస్ ఎగ్జామ్ రాయడము, ప్రీవియస్ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ను చదవడము, వాటిని కూడా రివిజన్ చేయడానికి మనము అయితే ప్రయత్నం చేయాలి. అయితే ఈ చివరి క్షణంలో మనం అస్సలు చెయ్యకూడనటువంటి పనులు, మొదటిది కొత్త పుస్తకం చదవడము. నేను చదువుతున్నటువంటి ఈ పుస్తకం బాగాలేదు, వేరే పుస్తకం మళ్ళీ మొదలు పెడతా అని పొరపాటున కూడా మీరు చదవద్దు. కొత్త పుస్తకాన్ని చదవడం అనేటువంటిది ప్రారంభించవద్దు. కొత్త మెటీరియల్ను మనము చదవడానికి ప్రారంభించవద్దు. ఏదైనా ఒక క్లాస్ అనేటువంటిది విని నేను చదువుకుంటా అనేటువంటి కాన్సెప్ట్ అయితే మనకు ఉండొద్దు. ఏదైతే చదివావో ఇంతకుముందు వాటినే రివిజన్ చేసుకోవడం అనేటువంటిది ఉత్తమం. తర్వాత చాలామంది పోల్చుకోవడం. అయితే కొంతమంది వాళ్ళు సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళు ఆరు నెలల నుంచి ప్రిపేర్ అవుతున్నారు, వీళ్ళు నాలుగు నెలల నుంచి ప్రిపేర్ అవుతున్నారు. ఇట్లా పోల్చుకోవడం పోల్చుకోవడం అస్సలు ఉండొద్దండి. పోల్చుకుంటే పడిపోతావు, ఆ పడిపోయిన తర్వాత నువ్వేం సాధించలేవు. కాబట్టి పోల్చుకోకూడదు. ప్రిపరేషన్ ఇంకా గట్టిగా ప్రిపేర్ కావాలని సంకల్ప బలంతో నువ్వు ఉంటే తప్పగా సాధించగలవు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము పోస్ట్పోన్ కావాలని మనం అందరం అనుకున్నాము, బట్ ఇప్పుడు ఆ అవకాశం లేదు. కాబట్టి ఉన్న అవకాశాన్ని అనువుగా మార్చుకొని నీ యొక్క ప్రిపరేషన్ను పరుగులు పెట్టిస్తే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఉద్యోగం సాధించాలి అనే కాన్సెప్టే నీ యొక్క ఆలోచన, నీ యొక్క ఆచరణ, ఈ రెండింటితో పాటు నీ యొక్క ఫలితం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ దిశగా నీ ప్రయాణం కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బెస్ట్ థింగ్ ఏంటంటే రివిజన్ చేయడము, ఎగ్జామ్స్ రాయడము. ఈ పది రోజులు, ఇరవై రోజులు, పదిహేను రోజులు ఎవరితోటి నీకు సంబంధం లేదు. నీ అంతటా నువ్వు ఏకాంతంగా నువ్వు ఏమనుకున్నావో సాధించి తీరే కసిగా నువ్వు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఎప్పటికప్పుడు మీకు మోటివేషన్ చేస్తూ తప్పకుండా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.